మార్చి 26వ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి మధ్యాహ్నం 3 తర్వాత మీరు నక్కతోక తొక్కినట్లే రాజయోగం పట్టబోతుంది. డబ్బుకి లోటు అనేది లేదు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడండి, లేదంటే నష్టపోతారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి డబ్బుకి మాత్రం అసలు లోటు ఉండదు. డబ్బు అనేది వీరి ఇంటి తలుపు తట్టబోతూ ఉంది. అదృష్టం patti, రాజయోగం patti ధనవంతులుగా కూడా వీరు మారబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి సంతోషం కలుగుతుంది, కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ విధమైనటువంటి ఆలోచన ఉంటుంది, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ముఖ్యంగా మధ్యాహ్నం 3 తర్వాత డబ్బు ఏ విధంగా వీరి తలుపుని తడుతుందో కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ పరిహారాలు చేయాలి, ఎలాంటి గోచారం నడుస్తుంది, వీరికి ఏ పరిహారం చేయటం వల్ల అదృష్టం వీరి యొక్క తలుపు తడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. మంచి ఫలితాన్ని పొందాలి అనేటటువంటి తపన అధికంగా ఉంటుంది. ఇతరులతో కూడా చాలా జాగ్రత్తగా మర్యాదగా నడుచుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అలానే అందరి పట్ల కూడా చాలా గౌరవ మర్యాదతో ఉంటారు కుంభరాశి వారు. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా అద్భుతమైనటువంటి గోచారాన్ని చూస్తూ ఉంటారు. గోచార ఫలితాలు అనేవి వీరికి చాలా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఈ రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శని దోషాలు కానీ, శనీశ్వరుని యొక్క ప్రభావాలు కానీ, ఏలినాటి శని కానీ ఉంటే అవి అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. శని బాధల నుండి విముక్తిని పొందాలి అంటే వీరు చేయవలసినటువంటి పరిహారాలను కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు ఎదుగుదలను అంటే ఎదగాలి అని ఉన్న, మంచి ఉత్తీర్ణత ఉన్నా, మంచి కష్టపడేటటువంటి మనస్తత్వం ఉన్నా సరే కొన్నిసార్లు వీరు కష్టపడలేకపోతూ ఉంటారు, ఎదగలేకపోతూ ఉంటారు.
ఏదో ఒక దుష్టశక్తి వీరిని అడ్డుకున్నట్లుగా ఉంటుంది. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే వీరికి కొన్ని రకాల చెడు శక్తులు అడ్డుకోవటం వల్లే ఇలా జరుగుతుంది. కొన్ని చెడు శక్తులు అడ్డుకోవటం వల్లే వీరికి ఈ విధమైనటువంటి కష్టం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ చెడు శక్తులు ఏమిటి? ఈ చెడు శక్తులు అడ్డుకోవటం వల్ల మనకు ఎలాంటి చెడు ప్రయోగాలు కలుగుతాయి? అంటే చెడు జరుగుతుంది అంటే గనక ఈ చెడు శక్తులు అనేవి అడ్డుకోవటం వల్ల మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగలేము అని చెప్పుకోవచ్చు. ఈ చెడు శక్తుల కారణంగా మనకు అనేక రకాల సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే వీటిని తొలగించుకోవాలి అంటే ప్రతి మంగళవారం, శనివారం రోజుల్లో నవగ్రహాల చుట్టూ కుంభరాశి వారు పూజలు చేయండి. అప్పుడు మీకు అంటే నవగ్రహాలకి నల్ల నువ్వులను సమర్పించటం కావచ్చు, నల్లటి వస్త్రాలను సమర్పించటం కావచ్చు, నువ్వుల నూనెతో దీపం వెలిగించటం, నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వంటివి చేస్తే శని దోషాలు, శని బాధల నుండి విముక్తి లభిస్తుంది. అయితే ఇలా కుంభరాశి వారు ప్రతి మంగళ శనివారం రోజుల్లో ఇలా చేయాలి. ఇలా చేస్తే గనక వారికి ఏవైనా శని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధమైనటువంటి గోచారం అయితే నడుస్తుంది. వీరికి ఈ సమయంలో డబ్బుకి లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే మూగజీవులకి కాకి, కుక్క వంటి వాటికి కూడా ఆహారాన్ని పెట్టాలి. అప్పుడు వీరికి అంటే వీరు కాకి, కుక్క వంటి వాటికి ఆహారాన్ని పెట్టడం వల్ల వీరికి ఉండేటటువంటి గ్రహాల అనుకూలత లేకపోవటం వంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయి గ్రహాల అనుకూలత అనేది పెరుగుతుంది. గ్రహాల అనుకూలతతో వీరు ఏదైనా సరే సాధించగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరికి డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక డబ్బు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది కుంభరాశి వారికి. కుంభరాశి వారికి ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.